హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు లాస్ట్ ఇయర్ మేము ఆర్ట్ఆఫ్ లివింగ్కి వెళ్ళామండి. బెంగళూరులో ఉంది కదా అది, దానికి వెళ్ళాము, అది చూపించబోతున్నాను. ఇది విశాలాక్షి మండప్ అండి. ఇది లోటస్ థీమ్తో చేశారండి. బయట నుంచి చాలా బాగా కనిపిస్తుందండి ఇది. లోపల వచ్చేసి ఇలా ఉందండి. పైన ఒక ఫ్లోర్ కూడా ఉంది, కింద పైన. కింద ఇలా స్టెప్స్ లాగా ఉన్నాయి, కూర్చోవడానికి వీలుగా అందరికీ పిల్లోస్ కూడా వేశారు. దాని మీద కూర్చొని మెడిటేషన్ చేస్తారనమాట ఇక్కడ. పైన కూడా అలాగే ఉందండి. ఇది ఆర్ట్ఆఫ్ లివింగ్ వచ్చేసి మెడిటేషన్కి యోగాకి బాగా ఫేమస్ అండి. ఇప్పుడు అందరూ బాగా మెడిటేషన్ చేస్తున్నారు కదా, అందరూ యోగా కూడా చేస్తున్నారు. అక్కడ పిల్లోస్ వేసుకొని బాగా మెడిటేషన్ చేయొచ్చండి. రవిశంకర్ గురూజీ గారు అక్కడ కూర్చొని స్పీచెస్ అవి ఇస్తూ ఉంటారు. మేము యాక్చువల్గా ఈవినింగ్ వెళ్ళామండి ఇక్కడ లోపల చూసేదానికి. మార్నింగ్ అలో లేదన్నారు. ఇది బ్యాక్ సైడ్ నుంచి ఎంటర్ అయ్యాము. అక్కడ గురూజీ వాళ్ళ మదర్ అండి. మేము బ్యాక్ సైడ్ నుంచి ఎంటర్ అయ్యాము. ఎంత పెద్ద పెద్ద పిల్లర్స్ ఉన్నాయి చూడండి. మేము చెన్నైలో ఉన్నప్పుడు లెవెన్ ఇయర్స్ బ్యాక్ అండి, అప్పుడు నేను ఈ గురూజీ గారిని చూశానండి. అంటే తెలిసిందనమాట, ఇలా ఒక మెడిటేషన్ యోగాకి నేర్పించేకి సపరేట్గా ఇలా ఒక కొన్ని సంస్థలు ఉంటాయని అప్పుడు తెలిసిందండి నాకు. మేము లోపలికి ఎంటర్ అవుతూనే అక్కడ కార్ పార్క్ చేసి ఇక్కడ దిగామండి. ఇక్కడ ఒక చిన్న లేక్ లాగా ఉంది, దాన్ని చూసేకని దిగాము. ఇక్కడ కూడా సెమినార్స్ జరుగుతూ ఉంటాయంటండి శివరాత్రి ఆ టైమ్స్లో అలా. అక్కడ కొలంలో మధ్యలో ఉంది చూడండి ఒకటి, దాంట్లో స్పీచెస్ ఇస్తారంట. ఇక్కడ అందరూ కూర్చుంటారంటండి. కూర్చొని ప్రోగ్రామ్ని అంతా ఎంజాయ్ చేస్తారనమాట. వెనకల క్వార్టర్స్ అండి. ఇక్కడ కోర్సెస్ జాయిన్ అయితే గిన వాళ్ళు అకామిడేషన్ ఇస్తారు కదా, అవన్నమాట బ్యాక్ సైడ్ ఉండేటివి.
ఇక్కడ స్కిల్డ్ పీపుల్కి కూడా, అంటే ఎడ్యుకేషన్ ఏం లేకపోయినా కూడా స్కిల్డ్ పీపుల్కి వాళ్ళకి అంటే వాళ్ళ టాలెంట్ని బట్టి వాళ్ళకి జాబ్ కూడా ప్రొవైడ్ చేస్తారంట అండి. ఇక్కడ ఒకటి వాటర్ ఫాల్ ఉంటే అది కూడా క్యాప్చర్ చేసామండి మేము. పిల్లలు బాగా ఆడుతున్నారు. యాక్చువల్గా అక్కడ లోటస్ థీమ్తో ఒక టెంపుల్ లాగా ఉంది కదండి, దాంట్లో కలో లేదని చెప్పారు. అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. రవిశంకర్ గురూజీ గారు ఇప్పుడు టెంపుల్లోకి వెళ్తున్నారండి, విశాలాక్షి మండప్లోకి. అక్కడ ఉండే చెట్టుకే పువ్వు పీకి స్వామీజీకి ఇస్తా ఉంటే తీసుకోలేదండి స్వామీజీ గారు, పీకద్దు అని చెప్పారు. తర్వాత మేము భోంచేసేసి భోంచేసేకి వెళ్తున్నాము. ఇక్కడ ఇక్కడే వాళ్ళే లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. తిన్న తర్వాత మేము శివ టెంపుల్కి వెళ్తున్నామండి. ఇక్కడైతే చెట్లు అయితే చాలా బాగున్నాయండి. ఆర్ట్ఆఫ్ లివింగ్ వాళ్ళవే స్కూల్స్ కూడా ఉన్నాయండి. ఫ్రీ స్కూల్స్, నార్మల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మల్టీ స్పెషాలిటీ ఆయుర్వేదిక్ హాస్పిటల్ కూడా ఉందండి. వాళ్ళే వెహికల్లో తీసుకెళ్ళి చూపిస్తారు మనకి. ఇది ధ్యాన మందిరం అండి. అక్కడ పక్కన వస్తుంది ఇప్పుడు. వీళ్ళదే goshala, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, వేద పాఠశాల అన్నీ ఉన్నాయండి వీళ్ళవి. దాంట్లో సీట్ రావాలంటే వేద పాఠశాలలో కొన్ని ఎగ్జామ్స్ అలా ఉంటాయండి. దాన్ని పాస్ అయిన వాళ్ళకు మాత్రమే ఫ్రీగా ఇస్తారు ఛాన్సు చదివేదానికి. ఇక్కడ శివ టెంపుల్ అండి. అలా నీళ్లు పోసేకి గంటలు పెట్టారు. సైడ్కి ఇలా చైర్స్ లాగా వేసి దాంట్లో దీపాలు పెట్టారండి. ఎంత పెద్ద హాల్ ఉంది కదండి మెడిటేషన్ చేసేదానికి. దీని ఇది గోశాల అండి. ఇది చాలా రకాల ఆవులు ఉన్నాయి ఇందులో. అక్కడే పాలకు సంబంధించినవి కూడా అమ్ముతున్నారు ప్రోడక్ట్స్.
బాదం మిల్క్, లస్సీ అన్నీ అమ్ముతున్నారండి. స్వీట్స్ కూడా మిల్క్తో చేస్తారు కదా, ఆ స్వీట్స్ అన్నీ అమ్ముతున్నారు అక్కడే ముందర పక్కనే. దానికి గడ్డి వచ్చేసి అలా కట్ చేసి వేస్తున్నారు, చెరుకులు అనుకుంటా. మా ఆయనకైతే చాలా ఇష్టం అండి ఆవులంటే. ఇవి చూడండి చిన్నగా ఉన్నాయి కదా, ఇవి ఒక రకమైన బ్రీడ్ అండి. చాలా రకాల బ్రీడ్స్ ఉన్నాయి ఇక్కడ. ఆయుర్వేదిక్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ బాగా ఫేమస్ అంట అండి ఇది. ఇక్కడ గార్డెన్ కూడా ఉంది. ఇక్కడ కోర్సెస్ కూడా ఉంటాయండి, యోగా దానికి కూడా, మళ్ళీ తర్వాత మెడిటేషన్ దానికి కూడా. ఎన్ని డేస్ అనేది వాళ్ళు చెప్తారండి, దాన్ని బట్టి మనము పే చేసి అకామిడేషన్ కూడా ఇస్తారు వాళ్ళే, మనం పే చేసామంటే. వెహికల్లో వెళ్తున్నామండి మేము. అక్కడ ఒక ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంటుంది, అక్కడ మనం బుక్ చేసుకున్నామంటే ఎంతమంది పోతున్నామో వాళ్ళే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారండి వెహికల్ని. వాళ్ళు టైమింగ్స్ ఇస్తారు, ఆ టైమింగ్ పోయి మనము బస్ స్టాప్లో నిలబడినామంటే మనల్ని పిలుచుకెళ్తారు. ఇది హెర్బల్ గార్డెన్ అండి, ఇక్కడ లోపల ఉందన్నమాట. అంబులెన్స్ ఉంది చూడండి అక్కడ, హాస్పిటల్ అన్నమాట ఇది. ఇక్కడే రీసెర్చ్లు కూడా చేస్తారండి. ఇది వన్ డే ట్రిప్ అండి. వన్ డే ఫుల్గా టోటల్గా కంప్లీట్ అవుతుంది. మార్నింగ్ వచ్చామంటే ఇన్ఫర్మేషన్ సెంటర్లో మనము ఎంతమంది అయితే వచ్చామో అక్కడ వాళ్ళకి చెప్పామంటే వాళ్ళు టైమింగ్స్ ఇస్తారండి మనకు. ఆ టైంకి బస్ స్టేషన్కి వచ్చి నిలబడినామంటే వాళ్ళు వెహికల్లో తీసుకెళ్ళి అన్నీ చూపిస్తారు. మొత్తం అంతా గ్రీనరీగా ఉందండి. తర్వాత మమ్మల్ని ఇన్ఫర్మేషన్ సెంటర్ దగ్గర దింపుతున్నారండి. ఇక్కడ మేము షాపింగ్ కూడా చేసామండి. ఇవి కూడా ఆర్ట్ఆఫ్ లివింగ్ వాళ్ళవే, బాగా క్వాలిటీగా ఉన్నాయండి.
పిల్లలకి దండలు అవి తీసుకున్నాను నేను. ఇక్కడ ఒక పెద్ద బిల్డింగ్ కడుతున్నారండి, ధ్యాన మందిర్. ఇది లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఒక ఆర్చ్ వస్తుందండి, అది ఇది. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇలా లైట్స్తో పెట్టారు అంతా. ఇలాంటి వెహికల్స్లో తీసుకొని వెళ్ళారండి మమ్మల్ని. అకామిడేషన్ ఇలాంటి వాటిలో ఇస్తారు, మనం పే చేసేదాన్ని బట్టి. మనకి టూ షేరింగా, త్రీ షేరింగా అలా మనం ఎంత పే చేస్తే అంత ఇస్తారు మనకు. ఇక్కడే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారండి, మూడు పూట్ల ఫ్రీ ఫుడ్ అండి. మనం కావాలంటే అమౌంట్ డొనేషన్ కూడా చేయొచ్చు. వాళ్ళ ప్లానింగ్ అంతా ఇలా ఉంటుందండి. ప్రతి మంత్కి ఒక ప్లానింగ్తో వెళ్తారు. కోర్సెస్ ఏమి ఎలా అనేసి ఒక ప్లానింగ్లో వెళ్తారు. ఇది వేద పాఠశాల అండి. దాంట్లో స్పీచ్ ఇస్తున్నారు గురూజీ. కోర్సెస్ కంప్లీట్ అయిన వాళ్ళకి ఇలా ఫొటోస్ దిగుతారండి. ఆర్ట్ఆఫ్ లివింగ్ వాళ్ళవి నార్మల్ స్కూల్స్, ఫ్రీ స్కూల్స్ కూడా ఉంటాయండి. తర్వాత మేము కొన్ని పిక్స్ దిగాము. ఎంత పెద్ద డోరో చూడండి. అపియరెన్స్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ఆర్ట్ ఆఫ్ లివింగ్లోకంతా ఈ టెంపులే ఫేమస్. Thanks for watching.